చంద్రారెడ్డి అన్న హాయ్ అన్న, పవన్ అన్న హాయ్. ఆర్కే బుల్స్ డ్రాలో పదో జత అండి. నెల్లూరు జిల్లా కావలి మండలం ఉన్నారు నేను.
వాళ్ళు పోలేము.
అవు బాగుంది.
ఎవడే కానీ జనాలు ఎవరున్నారు పొద్దున్న నుంచి ఎవడు వస్తారు లేదు. ఇంకా కాసేపటికి ఇంకా ట్రాక్టర్లు వేసుకొని వస్తారంట.
బాగా నచ్చినారు కదా కదా మాకాడి మాకు అన్న అన్న కట్ చేసిన కట్ చేసినారు. మైదుకూరు టౌన్ కడప జిల్లా అండి. స్కోర్ ఎంత ఫస్ట్ జతది? ఫస్ట్ జత స్కోరు ఆరు వందల అరవై.
ఏమైంది కదా టైం తోలిందంటే ఎనిమిది నిమిషాలు తోలింది, ఎనిమిది నిమిషాలే తోలింది వాళ్ళు.
ఉన్న పిలుద్దాం.
స్టోన్ వెయిట్ ఇరవై ఆరు క్వింటాలు అండి. ఎవరన్నారు?
ఇద్దరు ఎస్ఐ వాళ్ళు, ఎస్ఐలా వాళ్ళు ముగ్గురు ముగ్గురు
ఓ
ఎస్ఐ వాళ్ళు అందరూ ఎస్ఐలేనా?
ఏమబ్బా
రెండు స్టార్లు ఉన్నాయి కింద ఎస్ఐ కదా.
చేసే.
కానివ్వాలండి ప్రతాపరెడ్డి గారు కానివ్వాలి.
వెంకటరారెడ్డి గారు, బాబురెడ్డి గారు స్టార్ట్ దీన్ని ప్రారంభిస్తారు.
హలో
ఓకేనండి, జత
పందెం
బాబురెడ్డి గారు,
ప్రారంభించాల్సిందిగా
కాడ చెప్పు సునీల్.
బాబురెడ్డి గారు స్టార్ట్ చేస్తారు.
ఆర్గనైజింగ్ కమిటీ బాబుల్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. అందుబాటు
కింద వేయలేదు వాళ్ళు, పైన వేసారా?
హలో హలో ఏ జత ప్రారంభించాలంటే బాబుల్ రెడ్డి గారు, ఆర్గనైజింగ్ కమిటీ నెల్లూరు బాబుల్ రెడ్డి గారు.
బండ కట్ చేసిన రికార్డు లేదు, కొత్త రికార్డు అని చెప్పుకోవాలి. బండ కట్ చేసిందిలేంగా.
బాబుల్ రెడ్డి గారు ఏ జత ప్రారంభిస్తున్నారండి? ఆర్గనైజింగ్ కమిటీ పెద్దలు బాబుల్ రెడ్డి గారు ఈ జతను ప్రారంభిస్తున్నారు. పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జతను ప్రారంభిస్తున్నారు. మరికొద్ది సేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు గౌరవనీయులు కావలి శాసనసభ్యులైనటువంటి శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు.
అగ్గిపెట్టండి అయిపో.
మరికొద్ది సేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఇది నాదే
బాబు సౌండ్ సిస్టమ్ మౌత్ బ్యాటరీ ఒక్క పాయింట్ ఉంది, గమనించుకొని ఆ మౌత్ తీయాలి, ఆగిపోతుంది.
లక్ష రూపాయలండి.
ఆ మౌత్ బ్యాటరీ వేసి ఇవ్వండి, లేకపోతే మౌత్ బ్యాటరీలోనే ఇవ్వండి.
మొదటి బహుమతి లక్ష రూపాయలండి.
ఓకే అండి, పెడతానండి.
ఈ యొక్క కార్యక్రమానికి పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు ఆర్గనైజర్ కమిటీ పెద్దలు బాబుల్ రెడ్డి గారు. ఆ తదుపరి మూడో జతగా పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లాని శుభ్రమైన బజరంగి గిత్తలు రెడీగా ఉండాలి. చౌదరి గారు రెడీగా, చివరి ఐదు నిమిషాలు ఉండగా రెడీగా వచ్చి కట్టాలి.
మొబైల్ పాతదే.
ఈ యొక్క స్టేజీ కింది కంటే స్టేజీ వద్ద కాకుండా ఎదురుగా పోయి కట్టాలి. ఖాళీ తూర్పు వైపు గేట్ ఏర్పాటు చేశారు, అక్కడ రెడీగా వచ్చి ఖాళీ కట్టుకోవాలి. మూడో నెంబర్ పివిఎస్ఆర్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారు. ఏమండి బాబుల్ రెడ్డి గారు పైకి ఎక్కాలి, మరి గుర్తింపు ఉంటుందండి.
వెయిట్ ఇరవై ఆరు గంటలు.
చిన్న కోళ్ళు తీసుకోవాలన్నా పైకెక్కి.
బండ ఏక పోటీ ఆర్కే కమిటీ అండి, గౌరవ పెద్దలు బాబుల్ రెడ్డి గారు కూడా పైకి ఎక్కాలన్నా అట్లా క్లాసు వారు గౌరవ సపోర్ట్లు. అబ్బో ఓకేనండి,
ఓకే,
Ready start.
Okay okay అండి, ఉండండి.
బండ బరువు, ఆ బండ బరువు రెండున్నర టన్నులు. బండ బరువు రెండున్నర టన్ను.
ఆరు వందల ఆరు అడుగులండి. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామం అండి. కిరణ్ కుమార్ రెడ్డి ఆయన.
మొదటి మొదటి ప్రైజ్ లక్ష రూపాయలు, రెండో ప్రైజ్ ఎనభై వేలు, మూడో ప్రైజ్ అరవై వేలు, నాలుగో ప్రైజ్ నలభై వేలు, ఐదో ప్రైజ్ ఇరవై వేలు. పోటీలో పాల్గొన్న ఏ జతకైనా పదివేల రూపాయలు ఇస్తున్నారు. అన్నం వెంకటరామరెడ్డి గారు, వాళ్ళ కుమారుడు అన్నం సుధాకర్ రెడ్డి గారు ఈ ఎద్దల బండి, ఈ ఎద్దల బండలాగుడు పోటీలకి వాళ్లే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
షూట్ బాసిన హాయ్ అన్న. ఆర్కే బుల్స్ పదకాడండి. ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి.
రెడ్డి గారు టైం స్టార్ట్ చేయండి.
డీజీఆర్ బుల్స్ రాలేదన్న. ఆరు వందల ఆరు అడుగుల ఆరు అంగుళాలండి ఫస్ట్ జత స్కోరు. ఇంకా సమయం ఉండగానే డ్రాప్ అయ్యారు జ్వాల బాహుబలి.
టైం స్టార్ట్ అయితే ఇక్కడ కూడా ఇది కరెక్ట్ గా
నెక్స్ట్ సీనియర్ పందెం ఇరవై ఒకటి అండి.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశ్రతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి. ఆ తదుపరి మూడవ జతగా పీవీఎస్ఆర్ బుల్స్ పావుల వీరస్వామి చౌదరి గారు మళ్ళీ కరవ రెడీగా ఉండాలి.
ఆర్కే బుల్స్ పది అండి. ఎంసీ ఎంసీఆర్
మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి.
మూడో మూడో పోటీదారు బలికురవ చౌదరి గారు మీరు లైన్లో ఉండాలి.
ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా. ఎంవీఎస్ఆర్ బుల్స్ వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి. ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి.
Bulls of Andhra YouTube channel Bhargav hi అన్న. చూస్తానన్నా నెక్స్ట్ జత.
మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మొదటి రౌండ్ అనగా మూడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ నిమిషం పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అజయ్ అన్న హాయ్ అన్న.
నిమిషం పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తిరుగుతుందా నాదే?
ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి. బాబు, లోపలికి రావద్దు, తొక్కుతాయి. వెళ్ళిపోవాలి బయటికి. ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఆ తదుపరి.